Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మాదైతే ఈరోజు దోసకాయ కూర. ఇక మా పాప కాడ ఒకటి ఉన్నది, మా బాబు కాడ ఒకటి ఉన్నది. ఇప్పుడు ఏం కూర వండాలో ఏమో మరి. ఇస్తావా సిద్ధు వండుతా కూర ఇస్తావా? సరే, ఇంకా మా పాప అయితే తింటూనే ఉన్నది. వద్దు కూర వండుకోవద్దా మనం? రెండు దోసకాయలు చెరొకటి పట్టుకొని అయితే ఆట ఆడుకుంటా ఉన్నారనమాట. నా పూజ అయితే అయిపోయింది. ఈరోజు పూజ అయితే కంప్లీట్ చేసిన.
మృగాశిర కార్తె కదా.
ఇంకా ఈరోజు మొత్తం రైతులదే అనమాట. వాళ్ళు మంచిగా విత్తనాలు గిన్నెలు అయితే అన్నీ అయితే వేసుకుంటారు. మంచిగా పంటలు పండాలి, వాళ్ళకి మంచిగా టైంకి వానలు పడాలనేసి అయితే నేనైతే మంచిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు కూడా అట్లనే వాళ్ళని అయితే దీవించండి, ఆశీర్వదించండి రైతులని. వాళ్ళకి మంచి ఇన్కమ్ రావాలి అవి అమ్మినప్పుడు కూడా. వర్షాలు మంచిగా పడితే చాలు వాళ్ళకి, ఇంకా అంతకు మించి అయితే ఏమొద్దు. ఎంత పెట్టుబడైనా పెట్టగలుగుతారు వాళ్ళు, అప్పు తీసుకొచ్చైనా కానీ. వర్షాల టైంకి పడి వాళ్ళకి మంచిగా పంటలన్నీ పండేటట్టు చేయాలన్నమాట వర్షం అయితే. ఇగో వంట అయితే ఇక దోసకాయ కూర వంట, అన్నం అయితే వండేసిన, కుక్కర్లో పెట్టేసుకున్నా. కాయ చూసి నాన్న. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకోకుండా చూడండి, ఓకేనా. ఇంకా కర్రీ అయితే వండి పంపిన అనమాట దోసకాయలు. ఇంకా వండేసి షాప్ దగ్గరికి వెళ్దామనేసి అనుకుంటున్నాం. ఏమో మరి ఎట్లుంటుందో ఏమో. వీళ్ళకి స్నానాలు కనుక చేయించి షాప్ దగ్గరికి అయితే షాప్ దగ్గరికి అయితే తీసుకొని అయితే వెళ్తా. అమ్మా ఇంకో కర్రీ అయితే ఇక వండేస్తున్నా, అవుతుంది చూడండి. ఒక దోసకాయ వండుతాను అనమాట. ఒకటైతే చేదైపోయింది దోసకాయ. మా పాప టేస్ట్ చేసింది అనమాట ఆమె. ఫస్ట్ దోసకాయ అయితే తీసుకున్నది, తిన్నది. తర్వాతకి నెక్స్ట్ దోసకాయ కట్ చేసి ఇచ్చినప్పుడు తిన్నది, కానీ నమిలింది, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఒకలాగా పెట్టింది అనమాట. నేను తిని చూసిన చేదున్నది, ఇంకా గింజల వరకు చేదున్నాయి, మిగతాది మొత్తం ఓకే మంచిగానే ఉంది. గింజల వరకు పడేసి కడిగి మంచిగా మళ్ళీ కూర అయితే వండిన అనమాట. సిద్ధు సౌండ్ చేయకు నాన్న. టమాటాలు కోసి పెడితే ఇక మంచిగా తింటా ఉంది పాప అయితే. ఏం చేస్తున్నావు అమ్మకుట్టి? కాయ తింటున్నావా? కూర ఎట్లా మరి? టమాటాలు తింటున్నావు ఎందుకు? మీరేం కూర వండుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి. ఏమైంది ఏమైంది ఎందుకు ఏడుతున్నావు? కర్రీ అయితే అయిపోయింది, కారం కూడా వేసేసిన, అవుతుంది. ఇక పిల్లలకైతే తినిపిస్తా, తినిపించినాక మా వాళ్ళకైతే బాక్స్ అయితే కడతా. షాప్ దగ్గరికి వెళ్దాం అనేసి అనుకుంటున్నా, కానీ ఏం ఏమో మరి ఎట్లుంటుందో. ఎందుకంటే ఎండ కొడుతుంది, మబ్బు చేస్తుంది, ఎప్పుడు వచ్చే ఎప్పుడు వర్షం వచ్చేది తెలియదు అనమాట. ఒకవేళ వెళ్తే వెళ్తా.
ఇంకా వాళ్ళ బాక్స్ ఒకటి కట్టేస్తే అయిపోతుంది అనమాట. పిల్లలకి స్నానం చేయించాలి, అన్నం తినిపించి స్నానం చేయించి నేను కూడా అన్నం తిన్నాక ఇక ముగ్గురం కలిసి అయితే పోతాం. బాబు అయితే నడుస్తాడు మంచిగానే రోడ్డు మీద, నా చేయి పట్టుకుంటాడు గట్టిగా పట్టుకొని ఇక నడుస్తాడు అనమాట. ఇక తీసుకొని పోయి కొద్దిసేపు ఉండి అక్కడ కొద్దిసేపు వాళ్ళు ఆడుకున్నాక మళ్ళీ అయితే తీసుకొని అయితే వస్తాయి ఇక. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు ఒక్క లైక్ ఇవ్వడానికైతే ప్రయత్నించండి. ఓకేనా, ఉంటా మరి, బాయ్ బాయ్.